నీకు కోపమేలా? ఏమండి దేవుడు అడుగుతున్నాడు కయ్యోను, ఏమయ్యా ఏం నీ కోపం ఎందుకయ్యా, నీ కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువని చెప్పాను. హల్లెలూయా. చూసారా, దేవుడంట హేబేలు అర్పణ అంగీకరించాడు, సత్క్రియ చేశాడు, మంచి పని చేశాడు, మంచి మనసుతో మంచి హృదయంతో దేవునికి ఇవ్వాల్సింది ఇచ్చాడంట. ఈ హే ఈ కయ్యూను మాత్రం ఏమండి, కొంతకాలం అయిన తర్వాత పంటలో మరి ఎలా ఇచ్చాడో, ఏ విధంగా ఇచ్చాడో అర్పణ, తన హృదయం ఇద్దామని వద్దని, లేకపోతే ఎలాంటి మనసుతో సణుగుతా గొణుగుతా ఎలా ఇచ్చాడో దేవుడికి తెలుసు. అది దేవునికి స్తోత్రం చెప్పండి. కానీ అతని అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదంట. హేబేలు అర్పణ దేవుడు లక్ష్య పెట్టి ఆ అర్పణని ఆయన అంగీకరించాడంట. సో అంగీకరించి వాడిని మెచ్చుకున్నందుకు ఏమొచ్చేసింది కయ్యూనికి? కోపము, ద్వేషము, అసూయ. చూసారా, అక్కడతో ఆగిందా? ఏం చేశాడండి? ఆ కోపం కాస్త ఏమైపోయింది? బండరాయి తీసుకున్నాడు, ఆ తమ్ముడు మీద పడి కొట్టి చంపేశాడంట. ఎంత విచారం చూసారా, కోపం ఎంత భయంకరమైన పాపం చేయించిందో. ఏమండి, దేవుడు కేవలం హేబేల్ని అర్పణ అంగీకరించినందుకు ఏమొచ్చింది అన్నకి తమ్ముడు మీద కోపం. చాలామంది కుటుంబాల్లో తల్లిదండ్రులు ఏదో వాళ్ళందరినీ సమానంగానే చూస్తారు. ఏదో తల్లి ఆఖరి దినాల్లో, తండ్రి ఆఖరి దినాల్లో కొంచెం బాగా చూసినందుకు, ఏదో కొంచెం బాగా వాళ్ళకి ఎఫెక్షన్ పెరిగినందుకు, అరే చిన్నోడికి ఆ పావు ఎకరం ఇవ్వండిరా, అరే ఆ చిన్నదానికి ఆ కొంచెం ఆ కుంట పొలం లేదా ఆ రెండు కాసులు ఎగస్ట్రా ఇత్తనాలు లేరా, ఆగుతారేక వచ్చేద్దాక మిగతా వాళ్ళందరికీ ఏంటి మేము చూడలేదా, మేము పెట్టలేదా, నీ చిన్న కూతురేనా చూసింది, నీ చిన్న కొడుకేనా, నీ పెద్ద కొడుకేనా, నీ పెద్ద కోళ్ళేనా, ఇక మొదలు పెడతారు పంచాంగం, ఇక భారతం ఇప్పుతారు. ఇక ఇప్పటం కాదు, ఇక ఇక ఎక్కడ లేనటువంటి కుటుంబాల్లో ఏమొచ్చేస్తాయి? అశాంతి, అసమాధానాలు, విభేదాలు, గొడవలు, మత్సరాలు అన్నీ వచ్చేస్తాయి. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. ఎవరైనా ఒకరిని ప్రేమిస్తుంటే మనం ఓర్వలేకపోతున్నామా? ఎవరైనా మన కళ్ళ ముందు ఎదుగుతున్నా లేదా వాళ్ళు మంచోళ్ళు అని చెప్తున్నా కొంతమంది అస్సలు ఓర్వలేరు. ఏం నన్ను అనాలి కానీ ఆడిని అంటున్నారేంటి? ఎంత విచారం. నిన్ను ఒక రోజు ఉంటుంది, నిన్ను కూడా ఒక రోజు ఒక సందర్భంలో నిన్ను అనే రోజు వచ్చింది, మంచి రోజు. అంతేగాని నువ్వు కంగారు పడకూడదు. ఇవాళ ఆడిని అన్నారని చెప్పి నన్ను అనలేదని చెప్పి నువ్వు ఉద్రేకపడిపోయి కోపం పెట్టుకుంటే ఎవరికి నష్టం? కయ్యూను నష్టపోయాడు. కయ్యూను ఏమైపోయాడు తెలుసా? దేశదిమ్మరైపోయాడు. చెప్పండి, ఏమైపోయాడు? తమ్ముణ్ణి చంపినటువంటి కయ్యూను ఏమైపోయాడు? దేశదిమ్మరైపోయాడు. ఎంత విచారం అండి. శాపం పెట్టబడ్డాడు. దేవుడు శాపాన్ని పెట్టేశాడు. నిన్ను చంపినోడి మీద కూడా వచ్చింది ఆ శాపం అన్నాడు.